అందరికీ నమస్కారం. ఆషాఢ మాసంలో శుక్లపక్షంలో వచ్చే ఏకాదశిని దేవశయని ఏకాదశి అంటారు. హిందూ మతంలో ఈ ఏకాదశికి చాలా ప్రాధాన్యత ఉంది. ఈ ఏకాదశి శుభ సమయాలు, ఆ రోజు పాటించవలసిన నియమాలు, ఏకాదశి ప్రాముఖ్యత గురించి ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. అలాగే ఈ వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ కూడా ఇవ్వండి. ఇక విషయానికి వస్తే, హిందూ మతంలో ఏకాదశికి ఎంతో ప్రాముఖ్యత ఉంది. ఏకాదశి ప్రతి నెలలో రెండుసార్లు వస్తుంది. ఒకటి కృష్ణపక్షంలోను, రెండవది శుక్లపక్షంలోను. ఈ విధంగా చూసినట్లయితే సంవత్సరం మొత్తం మీద ఇరవై నాలుగు ఏకాదశులు వస్తాయి. ఏకాదశి తిథి శ్రీ మహావిష్ణువుకు అత్యంత ప్రీతి అయినది. దేవశయని ఏకాదశి మరింత ప్రీతి అయినది. ఆషాఢమాసం శుక్లపక్షంలో వచ్చే ఈ ఏకాదశి యొక్క శుభ సమయం, పూజా విధానం, ప్రాముఖ్యత విషయానికి వస్తే ఈ సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగు జూలై పదిహేడున దేవశయని ఏకాదశి జరుపుకుంటున్నారు. ఇక ముహూర్తం, తిథి ప్రారంభం జూలై పదహారు రాత్రి ఎనిమిది గంటల ముప్పై మూడు నిమిషాలకు మొదలవుతుంది. జూలై పదిహేడు బుధవారం రాత్రి తొమ్మిది గంటల రెండు నిమిషాలకు ముగుస్తుంది. ఏ రోజైతే సూర్యోదయంతో ఏకాదశి మొదలవుతుందో ఆ రోజునే మనం ఏకాదశిగా పరిగణిస్తాము. కాబట్టి జూలై పదిహేడు బుధవారం ఏకాదశి జరుపుకుంటాం. ఇక దేవశయని ఏకాదశి వ్రత పారాయణ సమయం జూలై పద్దెనిమిది గురువారం ఉదయం ఐదు గంటల యాభై రెండు నిమిషాలకు. ఇక ఈ దేవశయని ఏకాదశి విశిష్టత విషయానికి వస్తే శ్రీ మహావిష్ణువు ఈ ఏకాదశి నుండి నాలుగు నెలల పాటు యోగ నిద్రలో ఉంటారు. మరలా కార్తీక మాసంలో శుక్లపక్షంలో వచ్చే ఏకాదశి వరకు ఇలా యోగ నిద్రలో శ్రీ మహావిష్ణువు విశ్రాంతి తీసుకుంటారు. ఈ సమయాన్నే చాతుర్మాసం అంటారు. చాతుర్మాసం అంటే నాలుగు నెలలని చెప్పి అర్థం. దేవశయని ఏకాదశి పూజా విధి విధానాల విషయానికి వస్తే ఆ రోజు బ్రహ్మ ముహూర్తంలో నిద్ర లేచి తలస్నానం చేయాలి. ఆ తర్వాత పూజా మందిరంలో దీపం వెలిగించి శ్రీ మహావిష్ణువు యొక్క చిన్న ప్రతిమను ఒక పళ్ళెంలో ఉంచి పవిత్రమైన గంగాజలంతో అభిషేకించాలి. అభిషేకం పూర్తయిన తర్వాత పసుపు, ఎరుపు రంగు పుష్పాలతో అలంకరించాలి. శ్రీ మహావిష్ణువుకు అత్యంత ప్రీతి అయిన తులసి మాలతో కానీ తులసి దళాలతో కానీ ఆయన ప్రతిమను అలంకరించాలి. తులసి లేనిదే శ్రీ మహావిష్ణువు పూజ పూర్తి ఫలితం ఉండదు అంటారు. ప్రతి దేవాలయంలోనూ కూడా తులసి ఆకులతో ఆయన విగ్రహాన్ని అలంకరిస్తారు. తులసిని అలంకరించినట్లయితే లక్ష్మీదేవి కూడా లక్ష్మీదేవిని కూడా పూజించినట్లే అవుతుంది. ఆ తర్వాత విష్ణుమూర్తికి ఎంతో ఇష్టమైన పసుపు అక్షంతలతో పూజించాలి. ఆ తర్వాత కొబ్బరికాయ, అరటిపండ్లు సమర్పించి పరమాన్నాన్ని, పులిహారను నైవేద్యంగా సమర్పించాలి. ఆ రోజు అంతా భగవత్నామస్మరణతో గడపాలి. ఆ రోజంతా శాంతాకారం భుజగశయనం పద్మనాభం సురేశం విశ్వాకారం గగన సదృశం మేఘవర్ణం శుభాంగం లక్ష్మీకాంతం కమలనయనం హోగి ఉద్యానగమ్యం వందే విష్ణు భవభయహరం సర్వలోకైకనాథం అనే శ్లోకాన్ని ఏకాదశి రోజంతా కూడా జపిస్తూ ఉండడం వలన శ్రీ మహావిష్ణువు యొక్క కరుణ మనపై ఎల్లప్పుడూ ఉంటుంది. ఈ పవిత్ర పర్వదినాన ఉపవాసం ఉండడం వల్ల సకల పాపాలు తొలగిపోతాయి. ఏ ఏకాదశి రోజైనా సరే ఉపవాసం ఉండడం వలన పాపాలు తొలగిపోవడంతో పాటు కార్యసిద్ధి, ఐశ్వర్యం చేకూరుతాయి. ముఖ్యంగా పితృదేవతల యొక్క ఆశీస్సులు కూడా ఉంటాయంటారు. కోరిన కోరికలు కూడా తీరతాయి. హిందూ మత విశ్వాసాల ప్రకారం ఏకాదశి నాడు ఎవరు ఉపవాసం ఉంటారో వారి మరణాంతరం వారు మోక్షానికి వెళ్తారు. పురాణాల్లో ఈ విధంగా చెప్పబడింది. ఆ రోజంతా ప్రశాంతంగా ఉండాలి. ఇంటిలో ఏ విధమైన దుర్భాషలు ఆడటం కానీ, స్త్రీలను కానీ చిన్నపిల్లలు కొట్టడం కానీ చేయకూడదు. మాంసాహారం భుజించకూడదు, మద్యపానం సేవించకూడదు. ఇటువంటి పనులు చేయరాదు. ఈ ఏకాదశి వ్రత నియమాలను పాటించేవారు ఆ రోజు ఖచ్చితంగా బ్రహ్మచర్యం కూడా పాటించాలి. వీలైనంత వరకు ప్రతి ఏకాదశికి కూడా ఈ విధంగా చేయడం వలన విఘ్నాలు తొలగి చేపట్టిన ప్రతి పనిలోనూ కూడా విజయం చేకూరుతుంది. మానసిక ప్రశాంతత, శుభ ఫలితాలు చేకూరుతాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends.